నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో సాయి అనే యువకుడు రింగుబస్తీలో తల్లిదండ్రులతో నివసిస్తున్నాడు. తల్లిదండ్రులు గుడికి వెళ్లి తిరిగి ఇంటికి వచ్చి తలుపులు తీసేసరికి పొగలు రావడంతో పోలీసులకు సమాచారం అందించారు. కరెంట్ షార్ట్ సర్క్యూట్ తో మంటలు అంటుకొని సాయి అక్కడికక్కడే మృతి చెందాడు. ఫైర్ పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించగా ఫోన్ ఛార్జింగ్ పెట్టి మాట్లాడిన క్రమంలో మొబైల్ పేలి ఉండొచ్చని భావిస్తున్నారు.
టెంపుల్కి వెళ్ళొస్తున్నాను సార్. టెంపుల్ షటల్ సార్, కంప్లీట్ చేసాం.
జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని ముగ్దుం నగర్లో ఈ సంతోష్ ట్రేడర్స్ ఆపోజిట్ ఒక గజ్జి సాయి అనే వ్యక్తి ఇంట్లో నుంచి వెళ్ళి పొగలు వస్తున్నాయని చెప్పేసి మాకు డయల్ 100 కాల్ వచ్చింది. ఆ కాల్ వచ్చిన వెంటనే మా ఎస్ఐ గారు, సూపర్ ఎస్ఐ, ఇన్స్పెక్టర్ గారు ఇమీడియట్గా ఎస్ఐ రావడం జరిగింది. వచ్చిన తర్వాత మేము తెలుసుకుంటే ఏమైందంటే, ఈరోజు గజ్జి సాయి ఇంట్లో పడుకుండగా వాళ్ళ అమ్మ మార్నింగ్ 9 o'clock ఇంట్లో నుండి టెంపుల్కి పోయి వస్తారని చెప్పి ఆ తలుపు దగ్గరేసి గేట్కు లాక్ చేసి ఆమె టెంపుల్ పోయింది. ఆమె టెంపుల్ పోయినాక ఒక 15-20 మినిట్స్కు ఇంట్లో నుండి పొగలు రావడం జరిగింది. ఆ పొగల్ని చుట్టుపక్కల వాళ్ళు గ్రహించి ఇమీడియట్గా వాళ్ళ మదర్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ గేట్ నుంచి వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళు లోపల దీనికి తలుపులు తెచ్చుకొని లోపల పోయి చూసుకుంటే అతను బెడ్రూమ్లో పూర్తిగా కాలిపోయి చనిపోయి ఉన్నట్టు వాళ్ళు గ్రహించారు. దాన్ని బట్టి మనకు అది ఏ విధంగా జరిగింది ఇప్పుడే మనం నిర్ధారణ రాలేదు. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ని బట్టి అన్ని కోణాలలో దర్యాప్తు చేసి ఇన్వెస్టిగేషన్లో వాస్తవాలను
Thank you sir.